హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Raghuramakrishnaraju ఫిర్యాదుపై కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ సీఎస్కు కేంద్ర సిబ్బంది వ్యవహారాల లేఖ వ్యవహారాల శాఖ లేఖ. ఏపీలోని ఐఏఎస్ అధికారులు సర్వీస్ నిబంధనలకు విరుద్ధంగా వైఏపీ నీడ్స్ జగన్ అన్న పార్టీ కార్యక్రమంలో పాల్గొనడంపై వైకాపా ఎంపీ రఘురామకృష్ణరాజు చేసిన ఫిర్యాదుపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. నవంబర్ పదమూడున ఆయన కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ కార్యదర్శి ఎస్ రాధా చౌహాన్కు రాసిన ఐదు పేజీల లేఖను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సిఎస్ పంపి అందులో పేర్కొన్న అంశాలపై తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.